హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australia Varnika. ఇది వచ్చేసి అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బతుకమ్మను ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి మా హస్బెండ్ అయితే వీడియో తీశారు. ఇక్కడైతే బతుకమ్మను అయితే అత్తమ్మ అండ్ బావ అయితే పేరుస్తున్నారు. ముందు అయితే మామయ్య అండ్ అత్తమ్మ ఇద్దరు పేర్చేవాళ్ళు. ఇప్పుడు మామయ్య ఇంకా చేయట్లేదు అని చెప్పేసి బావ ఉన్న అత్తమ్మ అయితే పేరుస్తున్నారు. సో ఇంకా మొత్తం ఫ్లవర్స్ అన్నీ చాలా వరకు గునుగు అనేది వైట్ కలర్ ఫ్లవర్స్ అనేవి మొత్తం ఇంటి దగ్గరే ఉన్నాయి. చాలా వరకు అయితే ఇంటి దగ్గర లేని ఫ్లవర్స్ని అయితే కొనుక్కొచ్చినారు. పట్టుకొచ్చులు, తంగడి పువ్వు, పట్నం బంతి పువ్వులు ఇలాంటివి ఇంటి దగ్గర లేవు. సో అందుకోసం అని చెప్పేసి అవైతే తీసుకొచ్చినారు. గొనుగు అయితే మొత్తం కట్టెలే పెట్టేశారు. ఇంకా మొత్తం వాటిని లూజ్ చేయకుండా ఎప్పుడు అలాగే పేరుస్తారంట ఇంకా అత్తమ్మ వాళ్ళు. సో నెక్స్ట్ అయితే ఇంకా కలర్ వాటర్లో కూడా డిప్ చేసేసి ఇలాగే అయితే పెట్టేశారు కట్టలు కట్టలు లాగానే. వాటికి కూడా కలర్ చేతులకు అంటకుండా గ్లౌజులు వేసేసుకొని ఇలా అయితే పెట్టేసేసి నెక్స్ట్ అయితే ఫిల్లింగ్ అయితే గునుగు పువ్వు కట్ చేసింది ఏదైతే ఉంటుందో దాన్ని అయితే ఫిల్ చేసేసారు. ఇంకా బతుకమ్మ ఫెస్టివల్ టైంలో అయితే నేనైతే ఎప్పుడూ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లేను. అసలు మ్యారేజ్ అయినప్పటి నుంచి ఒక్క వన్ ఇయర్ మాత్రమే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే. నెక్స్ట్ మేము ఇంకా ఆస్ట్రేలియా రావడము, సో ఇంకా బతుకమ్మ ఫెస్టివల్కి లేకపోవడం అలా అయిపోయిండే. సో ఇయర్ అయినా వెళ్దాము అనుకున్నాను బతుకమ్మ టైంలో అత్తమ్మ వాళ్ళ ఇంటికి. సో అది కూడా వీలవ్వలేదు, వర్షం పడింది ఫుల్గా. ఇంకా సడన్గా డ్రాప్ అయిపోవాల్సి వచ్చింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేసి బతుకమ్మ అయితే ఆడుకున్నాను. సడన్గా వెళ్ళే టైంకి అయితే ఇంకా ఈవినింగ్ టైంలో ఫుల్గా వర్షం స్టార్ట్ అయిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే డ్రాప్ అయిపోయాను. చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఇంకా వచ్చినందుకు టూ కవర్ చేద్దాము అనుకున్నాను, దసరా టైంలో వచ్చాను కదా ఎలాగో అని చెప్పేసి, బట్ వీలవ్వలేదు. ఇంకొకటే దగ్గర ఉండిపోవాల్సి వచ్చింది. ఇంకా మా ఆడపడుచు కూడా బతుకమ్మలో హెల్ప్ చేస్తుంది పేర్చడానికి. అత్తమ్మ కూడా చిన్న బతుకమ్మ పేరుస్తుంది పక్కన. పింక్ కలర్ ఫ్లవర్స్ని అయితే మేమైతే పట్నం బంతి పూలు అంటాము, మరి మీరేమంటారు కామెంట్ చేయండి. సో ఇంకా ఇవన్నీ బేట్ చేసిన తర్వాత కొన్ని గోరింట పూలు అలాగే చామంతి పూలు అన్నీ పెట్టేసినాక గౌరమ్మని అయితే పెట్టేస్తారు. గౌరమ్మని పెట్టేసి ఇంకా పసుపు గౌరమ్మ కూడా పెట్టేసి తర్వాత సత్తుపిండి అవన్నీ పెట్టేసి దేవుని ఇంట్లో ఆర్ లేకపోతే ఇంక ఇక్కడ కూర దగ్గర పెట్టేస్తారు. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా టెంపుల్స్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోయి ఆడతారు. టూ టెంపుల్స్ దగ్గర ఆడేసి తర్వాత నిమజ్జనం అయితే చేస్తారు. నెక్స్ట్ అవి కూడా వచ్చేస్తాయి చూడండి, రాగానే పెట్టేస్తాను క్లిప్స్ మొత్తం. ఇంకా
జిల్లేడమ్మ జిట్ట జిల్లేడు పూల పుట్ట మా అన్న తెచ్చెనంట గౌరమ్మ జిగల జిట్ట.
బతుకమ్మను అయితే ఆడడం అయిపోయిన తర్వాత ఇలా బతుకమ్మను తీసుకొచ్చి చెరువులో అయితే వేస్తున్నారు. ఇంకా మాకు టెంపుల్కి పక్కనే ఉంటుంది చెరువు అయితే. సో అక్కడైతే వాళ్ళైతే అన్నీ నిమజ్జనం అయితే చేసేస్తున్నారు బతుకమ్మల్ని. అత్తమ్మ వాళ్ళ దగ్గర అయితే ఇలా అయితే సెలబ్రేట్ చేశారు. ఇంకా మీరు ఉండే ప్లేస్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఎలా బతుకమ్మ పేర్చుకుంటారు ఇంకా కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో మరెన్నో చూడాలి అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ మీద ప్రెస్ చేసి పెడితే నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my videos. Bye.